Rythu Bharosa నిధులు సంక్రాంతికి జమ చేయాలని తొలుత ప్రభుత్వం భావించింది. కానీ శాటిలైట్ సర్వే రిపోర్ట్ ఇంకా ఫైనల్ కాకపోవడం, సాగు భూములను గుర్తించే ప్రక్రియ పూర్తి కాకపోవడంతో నిధుల విడుదల ఆలస్యమవుతుంది. కానీ ఇప్పుడు ఎట్టకేలకు ముహూర్తం ఫిక్స్ అయింది. Rythu Bharosa నిధుల విడుదలకు ముహూర్తం ఫిక్స్. ఆ రోజు నుంచే అకౌంట్లోకి అంతా సిద్ధం. తెలంగాణలోని రైతులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో నవంబర్లో రబీ సీజన్ మొదలవగా ఆ సీజన్కు సంబంధించిన పెట్టుబడి సాయం ప్రభుత్వం ఇంకా అందించలేదు. దీంతో పంట సాగుకు కావాల్సిన డబ్బులు లేక రైతులు అప్పులు తెచ్చుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి సాయం వస్తే తమకు నిధుల కొరత ఉంటుందని రైతులు చెబుతుండగా Rythu Bharosa నిధుల విడుదలలో జాప్యం జరుగుతుంది. దీంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Rythu Bharosa నిధుల విడుదలకు ఎట్టకేలకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. Rythu Bharosa నిధులను సంక్రాంతి పండుగ సందర్భంగా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం తొలుత భావించింది. జనవరి 13 నుంచి జమ చేయాలని తొలుత నిర్ణయించింది. పండక్కి ఇవ్వడం వల్ల రైతుల ఆనందం రెట్టింపు అవుతుందని అనుకుంది. ఈ మేరకు సంక్రాంతి కల్లా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వల్ల నిధుల విడుదల ఆలస్యమవుతుంది. తాజా సమాచారం ప్రకారం జనవరి చివరి వారంలో Rythu Bharosa నిధులు ప్రభుత్వం విడుదల చేయనుందని సమాచారం. గణతంత్ర దినోత్సవమైన జనవరి 26వ తేదీ నుంచి నిధులు రిలీజ్ చేయనుందని తెలుస్తుంది. ఈసారి Rythu Bharosa పథకంలో కోతల విధింపునకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం ఈ పథకం అమలు అర్హత పైన కూడా కొత్త రూల్స్ తీసుకొచ్చింది. కేవలం ప్రస్తుతం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే Rythu Bharosa ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు శాటిలైట్ సర్వే ఆధారంగా పంట భూములను గుర్తిస్తుంది. శాటిలైట్ సర్వే వల్ల Rythu Bharosa నిధుల విడుదలలో జాప్యం జరుగుతుంది. శాటిలైట్ సర్వే వివరాలు ఇప్పటికే కంప్యూటర్లో స్టోర్ అవ్వగా వాటిలో పంట సాగులో ఉన్న భూములను గుర్తించే ప్రక్రియ షురూ అయింది. ఈ ప్రాసెస్ పూర్తవడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇది పూర్తయిన తర్వాత రైతుల అకౌంట్లో నిధులు జమ చేయనున్నారు. ఎకరానికి 6,000 చొప్పున ఇవ్వనున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇచ్చే అవకాశం ఉన్నందున చాలా మంది అనర్హులుగా తేలనున్నారు. జనవరి 26 నుంచి మొదలు కానున్న Rythu Bharosa నిధుల ప్రక్రియ 10 రోజుల పాటు సాగనుంది. ఇప్పటికే ఎంత నిధులు అవసరమవుతాయనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందుకు అవసరమైన నిధులు విడుదల చేయాల్సిందిగా ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.